పటేల్ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ రోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో సిపిఐఎంఎల్ డెమోక్రసీ జిల్లా కార్యాలయంలో ఐఎఫ్టి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశం కుంట్ల సతీష్ అధ్యక్షన నిర్వహించారు ఈ సమావేశం ఉద్దేశం ఆలోచన విధానం ఏమిటి అంటే గతం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వస్తూ ఉంది బీఓసి భవన నిర్మాణ కార్మిక సంఘం అన్ని రంగాలు కలిసి కూడా చేసుకుంటా వస్తా ఉన్నాయి అయినా కూడా కనికారం లేకోకుండా మొన్నగాక మొన్నగాక మన సమేష్ఠ మన సంక్షేమ బోర్డుని ఏ అడ్రస్ లేకుండా తెలియని ఒక ప్రైవేటు సంస్థకి అప్పజెప్పింది దానివల్ల మాకు నష్టం జరుగుతుంది అని చెప్పి మేము ఐఎఫ్టీ భవన భవన కార్మి డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటయ్యా అంటే పదిహేను అడుగుల నుంచి కింద పడితే చచ్చిపోతాయి అంటే ఇవ్వరాట సంక్షేమ బోర్డు నుంచి అయితే పై పై స్టేర్ రుచి తీస్తారట ఇది ఎక్కడ న్యాయం మాకు పాత పద్ధతిలో నుంచే ఇవ్వాలి సిఎస్సి పేరుతోటి దోపిడీ చేస్తా ఉన్నారు అర్ధరాత్రిగా కూడా టెస్టులు దోపిడీ చేస్తూ ఉన్నారు మాకు వద్దు బలికి టెస్టులు మాకు అది అవసరం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా ఇప్పుడు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన కార్మికుడికి అరవై సంవత్సరాలు దాటిన కార్మికుడికి వాళ్ళకి నెలకు ఒక ఆరు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పి ఆ ఎప్పటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కేవలం రోడ్ల మీద బాక్సులు పట్టుకొని నిలబడతా ఉన్నా ఇప్పుడు ఈ స్వతంత్ర దేశంలో ఈ తెల్లదొరల దేశం కాదు ఇది నల్లదొరల దేశమే కదా మనం గెలిపించిన ఓట్ల మనం పిలిచిన మన మన నాయకులే కదా నల్లదొరలే కదా కేసీఆర్ కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు నరేంద్ర మోడీ కావచ్చు అమిత్ షా కావచ్చు ఎవరైనా సరే ఇలా మనం గెలిపిస్తే గెలిచిన వాళ్లే ఇవాళ మన దాంట్లో రాసి పెట్టింది సంక్షేమ బోర్డులో చట్టం రాసి పెట్టుంది అడ్డల మీద చట్టలను ఏర్పాటు చేయాలి అదే విధంగా మంచులను ఏర్పాటు చేయాలి మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని చెప్పి పెట్టుంది అయినా కా కూడా కనికరించకుండా వాళ్ళు చేయట్లేదు ఎందుకు చేయట్లే నిలవదీసి అడుగుతా ఉంటే దాన్ని తీసుకొచ్చి ప్రైవేటు గొప్ప చెప్పారు ఇవాళ ఇంత ఘోరమైన పరిస్థితి ఎక్కడైనా ఉందా అని చెప్పి ఇది మళ్ళీ పాత పొందడం చేయాలని చెప్పి ఎట్లా రాసి పెట్టిందో ఆ చట్టం మాకు కావాలని చెప్పి బీఓసీ తరపున బౌండే కానీ మేము డిమాండ్ చేస్తా ఉంది కొట్లాడుతూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా మా చెమట సుఖాలుగా కూడా ఉదలకుండా నాకి పడదెంగుతా ఉంది అదే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోట్లుగా మార్చి దాన్ని ఇవాళ అమల్లోకి తీసుకొచ్చింది ఎందుకు తీసుకొచ్చింది అంటే నాకు అభివృద్ధి చెందుతుంది మా దేశం చెందిందని చెప్తున్నాడు ఏం చెందింది మా నాన్నప్పుడు దేశ భారతదేశ అభివృద్ధి చెంతనే ఉంది ఇవాళ నా నా తన కూడా అభివృద్ధి చెంతనే ఉంది రేపు నా కొడుకు విషయంలో కూడా చెంతనే ఉంటది సిగ్గుమాల సిగ్గుమాలిన జీవిత సిగ్గుమాలిన ప్రభుత్వాలు సిగ్గుమాలిన పాలకుల కొద్దిగా మీరు ఉండాలి మాకు సంరు నాకు తినడానికి సిగ్గు లేదని చెప్పి మేము కొట్లాడుతూ ఉన్నాం పోరాడుతూ ఉన్నాం ఎక్కడ కొట్లాడుతూ ఉన్నామంటే ఇవాళ వందకి నలభై శాతం మంది డబ్బాలు పట్టు బహిరంగ ప్రవేశానికి పోతా ఉన్నారు సిగ్గులేదా అవపట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను అదేవిధంగా ఇవాళ మందికి ఎనభై శాతం మంది కంట్రోల్ బియ్యం మీద ఆధారపడతా ఉన్నారు అవపట్లేదు అని చెప్పి నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా ఎప్పటి తరపున ఇవన్నీ తెలిసి ఇరవై కార్మికులు ఇరవై ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నారు రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్మికులు ఎప్పుడైతే ఓట్లు ఎక్కుతాయో అదే రోజు మన చట్టాలను ఏమైనా కాపాడుకోలుగుతాం కొత్త చట్టాల పోరాటాం అప్పటిదాకా ఏం చేయాలని చెప్పి మన నిరీక్షణ చూసి ఈ కేంద్ర ప్రభుత్వం గానీ రాష్ట్ర ప్రభుత్వం గానీ భోగంగా మన సౌట్టాలి అని చెప్పి నేను ఐఎప్తో డిమాండ్ చేస్తా ఉన్నాను అదే విధంగా మనం ఎప్పుడైతే ఓట్ల ఇరవై ఐదు లక్షల మంది అప్పుడే మనం కొట్లాడి మన చట్టాలను మేము కాపాడుకుంటాం మన కొత్త పోరాడుతాం అని చెప్పి ఐఎప్ తో డిమాండ్ చేస్తా ఉన్నాం